Hi friends, welcome to Vijayawada properties. మన విజయవాడలోని భువనేశ్వరి ప్రాజెక్టు వారు గోల్డెన్ మెడోస్ అనే వెంచర్ని స్టార్ట్ చేశారండి. ఇది వచ్చి మన అమరావతికి విజయవాడ హైదరాబాద్ హైవేకి కనెక్షన్గా ఒక బ్రిడ్జ్ అనేది రావడం జరుగుతుందండి. అది కూడా iconic bridge అని దానికి నేమ్ ఉంది. సో ఆ బ్రిడ్జికి అతి దగ్గరగా, అంటే బ్రిడ్జికి కేవలం కిలోమీటర్ దూరంలోనే మన వెంచర్ స్టార్ట్ చేశారండి. ఇది నేషనల్ హైవేకి కిలోమీటర్న్నర దూరంలో మూలపాడులో నుంచి క్రికెట్ స్టేడియంకి వెళ్ళే దారిలో ఉంటుందండి. అంటే ముందుగా మన గోల్డెన్ మెడోస్ వెంచర్ దాటిన తర్వాతే క్రికెట్ స్టేడియం వస్తుంది. ఇది కేవలం ఐకానిక్ బ్రిడ్జికి ఒక కిలోమీటర్ దూరంలోనే ఉందండి. సో ఇది ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్ ఉన్నాయి. ఇది నలభై ఎకరాల గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్టులో స్టార్ట్ చేశారండి. ఇది దీంట్లో కేవలం మీకు సెంటు వచ్చేసి ఏడున్నర లక్షలకే ఇవ్వడం జరుగుతుందండి. కేవలం సెంటు ఏడున్నర లక్షలకే ఇవ్వడం జరుగుతుంది. ఈ ఏరియాలో మనకు వచ్చేసి పరిటాల ఒకటి దగ్గరగా ఉంటుందండి. పరిటాలలో మనకు రైల్వే స్టేషన్ అనేది రాబోతుంది. అలాగే లాజిస్టిక్ పార్క్ అనేది ఒకటి డెవలప్ కూడా చేస్తున్నారు. క్రికెట్ స్టేడియంకి ముందుగానే మన గోల్డెన్ మెడోస్ అనే వెంచర్ ఉంటుంది. దీనికి దగ్గరగా, అంటే మన గోల్డెన్ మెడోస్కి దగ్గరగా బటర్ఫ్లై పార్క్ రెండు మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇక్కడ మీకు ఎడ్యుకేషన్ హబ్ వచ్చేసి నిమ్రా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ ఒకటి ఉంటుందండి. అంటే మెడికల్ కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజీ. అలాగే ఆర్కే ఇంజనీరింగ్ కాలేజ్ ఒకటి ఉంది. గురుకుల్ ఇంటర్నేషనల్ స్కూల్ ఒకటి ఉంది. అమృత సాయి ఇంజనీరింగ్ కాలేజ్ ఒకటి ఉంది. ఎంవీఆర్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అండి, మిక్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్, అలాగే రిలయన్స్ బయో ఎనర్జీ ప్లాంట్ కూడా ఒకటి ఉంది. సో ఇది చాలా అరుదుగా దొరుకుతుంది అవకాశం.